మాత్ర చింతొడసి బాగాఢవా ఆలోచన అదూ రసభంగ ఆగబారో ఆ చింతనే ఆగి ఉడి దేని నాకు మాట్లాడుతు ఉద్దేశ ముఖ్యమైన లింగాయత ధర్మద విషయంగా ఈ వచనం అశుభాష ಲಿಂಗಾಯತ ಪಂಚಮಸಾಲಿಗಳು ಲಿಂಗಾಯತ ಗಣಜರು ಲಿಂಗಾಯತ ನಾಣಿಕರು ಲಿಂಗಾಯತ ಕುಡುವಕರಿಗರು ಹೀಗೆ ಒಳಪಂಗಡ ವ್ಯವಸ್ಥೆ ಅಪಾಯ ಕಡೆ ಆದರೆ ಇನ್ನೊಂದು ರಾಷ್ಟ್ರೀಯ ಪಕ್ಷದಲ್ಲಿರುವಂಥ ಜನ ಲಿಂಗಾಯತರು ಹಿಂದೂಗಳವಲ್ಲ ಅಂತ ಹೇಳಿದರೆ ಅವರ ರಾಜಕೀಯ ಬೆಲೆ ಕಡಿಮೆ ಆಗ್ತದೆ ಅವರಿಗೆ ಆ ಪಕ್ಷದಲ್ಲಿ ಮನ್ನಣೆ ಇರೋದಿಲ್ಲ ಅನ್ನುವಂಥ ಒಂದು ಭೀತಿ ಆದರೆ ನಮ್ಮ ವಚನಕಾರರು ನಮ್ಮ పెట్టువ్ నమ్మ రాజకీయ స్వార్థ కలిగిన మాట్లాడతాయి అపయతన లక్ష్య ప్రాణ కలు కలుగుతీర పరంపర నివృత్తి ఐఎస్ అధికార నిష్ఠురవ ಜಾಮದಾರ್ ಅದನ್ನೆಲ್ಲರೂ ಮಾತಲ್ಲೆಲ್ಲರೂ ಪುನರು ಮಾಡಬೇಕು ಅರ್ಥ ಮಾಡ್ಕೋಬೇಕು ಅದ್ರ ಜೊತೆಗೆ ನೀವು ರಾಜಕೀಯ ಕಾರಣಗಳಿಗಾಗಿ ನಿಮ್ಮ ಅನುಕೂಲಕ್ಕಾಗಿ ಯಾವ ರಾಷ್ಟ್ರೀಯ ಪಕ್ಷದಲ್ಲ ರಾಷ್ಟ್ರೀಯ ಪಕ್ಷದಲ್ಲಿ ಏನು ಹೇಳುವಂತ ಧೈರ್ಯ ಬೇಕು ಅಂದ್ರೆ ನೋಡ್ರಿ ರಾಜಕೀಯ ಪಕ್ಷದ ಸಿದ್ಧಾರ್ಥ ఇచే జవాహెబ్ దొడ్డ విడి వచన వాహితాం కమెంట్ అతిహెచ్చు సుమారు కమెంట్ ఆ హిర జన ఎగృతరగేత వైద్య వే యా పక్ష ప్రతి ఒక్క లింగాయత వచన బస్వ ప్రక్రియను మండస్ కేసవన్నమాత అద్రే నివృత్తి నంతర కడ ఆరు తిండి నేను వచన వాహి రాజ్యద ఎలా మూవ జిల్లు దేశ ప్రసరించి లింగాయతర సందర్శన మహాత్వ తండే గారి సత్యశద్ధ గయక దాసోహ లింగాయతలు హిందూ అలా అన్న విచారధార్య మూలక తొందు ప్రసార్యూ లక్ష గంటే జన మెచ్ ముందూ మెచ్చుకో జిక లింగాయత మహాసభకి జాగిక లింగాయత మహాసభి తమదేలా ఇది నన్ను భాళ ఖేదా అందరూ బసవణ హాడీ బింగత నాడే జాగిక లింగాయత మహాసభ కేవలం Thank you.